ఒక పేషెంట్గా మా డాక్టర్ గారి పట్ల ఉన్న స్పందన మామూలుగా ఎట్లా ఉంటుందంటే, కొంతమందికి మా జబ్బులు మామూలుగా శరీరధారులకు అందరికీ కూడాను జబ్బులు సహజంగా వస్తాయి. జబ్బులు సహజంగా వచ్చినప్పుడు ఆ విధంగా హాస్పిటల్స్ అన్నా డాక్టర్లన్నా చిరాకు పెంచుకున్న వాళ్ళల్లో నేను కూడా ఒకటి. కానీ ఆశ్చర్యం ఏమిటంటే, పిల్లల డాక్టర్ సదాశివరావు గారి దగ్గరికి పోవాలన్నా, భీమసేనాచార్య డాక్టర్ దగ్గరికి పోవాలన్నా కూడాను ఆ చిరాకులు పరాకులు రావు. ఎందుకో ఒక సంతోషంగా ఉంటుంది. ఆ డాక్టర్ గారి ముఖం చూడాలంటే ఏదో ఒకటి సంతోషంగా ఉంటుంది. పోయి కూర్చున్న తర్వాత ఆయన దగ్గర ముందు కూర్చోబెట్టుకొని కూర్చున్న తర్వాత డాక్టర్ గారు ఏమనుకోవద్దని కొన్ని విషయాలు చెప్తాను. కొంతమంది ఉంటారు వైద్యులు, డాక్టర్లు, పేషెంట్ వచ్చి కూర్చొని వాళ్ళు ఏదో ఒక ప్రిస్క్రిప్షన్ ఇస్తారు వాళ్ళకి. ఆ పని అయిపోయింది అని డాక్టర్కి తెలుసు, ఆ పని అయిపోయిందని, కానీ పేషెంట్కి తెలీదు. పేషెంట్ ఇంకా ఏదో చెప్పాలనుకుంటాడు, ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటాడు. ప్రిస్క్రిప్షన్ రాసేసాను కదా, ఇంకా మాట్లాడే పనేముందయ్యా అని డాక్టర్లు అనుకుంటారు. కానీ ఈ డాక్టర్ అట్లా అనుకోడు. ఆయనకి రోగ లక్షణము అర్థమైనా, డయాగ్నోస్ చేసినా కూడాను రోగ లక్షణం అర్థమైనప్పటికీ, దానికి రాయిపోయే మందులు అవన్నీ అర్థమైనప్పటికీ, పేషెంటు ఉండబట్టలేక మాట్లాడే మాటలు 5 నిమిషాలైనా 10 నిమిషాలైనా 15 నిమిషాలైనా వింటూ కూర్చుంటాడు పాపం. అది పేషెంట్కి ఎంత మనోధైర్యం ఇస్తుందంటే, ప్రిస్క్రిప్షన్ రాసేవుగానే ఇంకా నువ్వు వెళ్ళిపోవచ్చు అని డాక్టర్ చూసే చూపులు ఉంటాయి కదా, అట్లాంటి చూపులని ఈ డాక్టర్ దగ్గర మనం చూడం. ఆయన కూర్చోబెట్టుకుంటాడు. ఆ సుఖ దుఃఖాలు ఏమని తెలిసే సుఖ దుఃఖాల గురించి మాట్లాడతాడు. ఆ పేషెంట్కి ఉన్న జబ్బులు పక్కన ఏమైనా ఉంటే కనుక ఆ వివరాలు అన్నీ అడుగుతాడు. ఎంత ఆత్మీయంగా మాట్లాడిస్తాడంటే అంత ఆత్మీయంగా మాట్లాడిస్తాడు. పేషెంట్గా నేనే కాదు, ఈ అనంతపురంలో ఉన్న దాదాపు చాలా చాలా పేషెంట్లని ఎంత ఆత్మీయంగా, ఆత్మీయత, ఆ ట్రీట్మెంట్లో ఆత్మీయత ఉంటుంది, మెకానికల్గా ఉండదు. ఎంత ఆత్మీయంగా ట్రీట్మెంట్ ఉంటుందంటే మనకు అంత అసలు ఆయన చూస్తే డాక్టర్ కావాలనే ఆశ లేని వాళ్ళు కూడాను డాక్టర్ అయితే కనుక మనుషులకి ఇట్లా సేవ చేయొచ్చేమో, మనుషుల్ని ఇట్లా బాధల నుంచి కూడా బయటపడేయచ్చేమో అని ఆసక్తి కలుగుతారు ఇటువంటి డాక్టర్ని చూస్తే. కాబట్టి డాక్టర్ గారు పదే పదే మేము మీ దగ్గరికి రావాలని కోరుకోవడం లేదు.
చాలామంది దగ్గర కోరుకోండి, కానీ మీ బట్టి వాళ్ళ దగ్గర దాని దగ్గర రాకూడదు. కానీ వచ్చిన ఈసారైనా సరే మా హృదయపూర్వకమైన, నా తరపున కాదు, ఈ అనంతపురం పట్టణం తరపున నుంచి ఒక ఆత్మీయుడైన డాక్టర్గా మా యొక్క శుభాకాంక్షల్ని, మా యొక్క అభినందనలని, మా యొక్క ప్రేమని మీరు స్వీకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. మా డాక్టర్ గారికి జేజేలు, మా డాక్టర్ గారికి రాయలసీమ జేజేలు అనేది పాఠకుడికి ఉండాలి. పాఠకుడు ఆ కాలిక స్పృహతోనే నవల చదవాలా అని మన మల్లెల నరసింహమూర్తి మా మామ చెప్తే, ఈయన దానికి పాఠకుడికి కూడా ఉంటుంది. ఆ నవల చదివినప్పుడు, ఆ పుస్తకం చదివినప్పుడు పాఠకుడు బాలుడా, లేకపోతే ఆ పాఠకుడు యవ్వనంలో ఉన్నాడా, లేకపోతే ఆ పాఠకుడు వృద్ధాప్యంలో ఉన్నాడా, ఇవి కూడా ఈ డైనమిక్స్ కూడా పనిచేస్తాయి అని లక్ష్మీ నరసయ్య గారు చెప్పడం అనేది నవల రాసిన దీన్ని నేను ఓన్ చేసుకోక తప్పదు. కానీ 40 ఏళ్ళ కిందట బండి నారాయణస్వామి ఎట్లుండేవాడు, ఏ విధమైన లాలసత్వం ఉంది, ఏ విధమైన భావుకత్వం ఉంది, ఇవన్నీ కూడాను చెప్పుకుంటే కనుక చెప్పుకోవడానికి నాకు రచయితగా నాకు ఒక అవకాశం ఉంది. చెప్పి కూడా చెప్పక తప్పదనే విషయం కూడాను నాకు లోపల ఉంది. ఎందుకంటే నన్ను చాలామంది ఏమంటారంటే, నువ్వు బండి కాదు మొండి అంటారు. నేను మొండిగా కొన్ని పనులు చేస్తా. ఈ పుస్తకము రాయడం అనేది సాహసోపేతమైన చర్య కాదు. అప్పుడు నాకెన్ని 30 ఏండ్లు. ఆ 30 ఏండ్లలో అప్పుడు ఉన్న ఆ కోరికలు కానీ, ఆరాధన కానీ, ఆ ప్లెటోనిక్ లవ్ కానీ, ఇవన్నీ కూడా ఆ కాలంలో ఉన్నవే. ఇప్పుడు అసలుగా అనంత లేనే లేడు. అనంత దాదాపు చచ్చిపోయినాడు. కానీ అనంత్ పోయినా కూడాను ఒక గింజ, ఒక మొలకెత్తిన తర్వాత ఒక గింజ రెండుగా, ఒక విత్తనం రెండుగా బద్దలైపోయి ఆ విత్తనం బద్దను కూడా సన్యసిస్తుంది. అది ఆ విత్తనం బద్దలు కూడా రాలిపోతే ఆ మొక్క చెట్టు అవుతుంది. ఆ మొక్క బద్దల్ని అట్లే అంటిపెట్టుకుంటే ఆ మొక్క పెరిగి పెద్ద కాలేదు. ఆ విధంగా అప్పుడు నారాయణస్వామి చచ్చిపోయినా కూడాను అప్పుడు ఉన్న అన్వేషణ కానీ, అప్పుడు ఉన్న ఆరాధన కానీ, ఇంకొకటి ప్లాటోనిక్ లవ్ అనేది అది ఒక దశ మాత్రమే, అది పూర్తిగా పరిష్కారం కాదు ఎవరికి కూడాను, ఒక దశ మాత్రమే. జీవితం అంతా స్త్రీని ఒక అమరుని శృంగారంతోనే జీవితం అంతా ఒక స్త్రీని ప్రేమించగలమా, జీవితం అంతా ఒక స్త్రీని ఆరాధించగలమా అంటే నాకు అనుమానమే. మరి ఎవరైనా కూడాను మహాకవి అయిన కృష్ణశాస్త్రి కానీ, మహాప్రేమికుడైన చలంగారు కానీ ఆ పని చేయగలిగినారో ఏమో నాకు తెలియదు. కానీ నాకు మాత్రము ఆ ప్లెటోనిక్ గాంధర్వం అనేది జీవితంలో వయసుకు సంబంధించినది మాత్రమే. అది ఎంత విషాదం అంటే ఇప్పుడు అనుకుంటే నాకు ఆ విషాదం కూడాను నన్ను ఈ నవల రాయడానికి ప్రబల కారణమైంది. కాబట్టి నవల గురించి అది తెలుగులో ఒక సామెత ఉంది, చంపిన పాపము తింటే పోతుందంట. ఇంకొకటి ఉంది, చేసిన పాపము చెప్పుకుంటే పోతుందంట. అట్లా యవ్వనంలో దుందుడుకుగా ఏమైనా కూడాను పాపాలు దుష్కర్మలు ఏమైనా చేసి ఉంటే అది ఈ పుస్తకం రాయడం ద్వారా నలుగురితో తిట్లు తిట్టించుకొని, నలుగురితో అక్షింతలు వేయించుకొని దానికి పాప పరిహారం అవుతుందేమో అని కనీసంగా అదైనా జరుగుతుంది కదా ఈ నవల ప్రయోజనం వల్ల అనేది నేను వినయంగా నారాయణ స్వామిని ఈ నవలలో ఉన్న అనంతని నేను ఓన్ చేసుకోకుండా ఉండలేను. వాడు ఇప్పుడు లేకపోవచ్చు, కానీ నా కొడుకులో ఉంటాడు, నా మనుమడిలో ఉంటాడు, మళ్ళీ వచ్చే ఎవరి తరంలో వచ్చేదట్లా ఉంటుంది అంతే కదా. కాబట్టి ఎన్నో దశలు దాటుకుంటూ వచ్చినాము. ఒక దశని వెనక్కి పోయి, ఒక 40 ఏళ్ళు వెనక్కి పోయి ఒక దశని మళ్ళీ రికాల్ చేసుకొని మళ్ళీ దాన్ని తవ్వి తీసి బయటికి తవ్వి తీసి దాన్ని నీళ్ళతో కడిగి శుభ్రం చేసి మళ్ళీ మన ఎంతో కాలంగా నన్ను ప్రేమిస్తూ ఉన్న పాఠకులకి మళ్ళీ ఒక పాత నారాయణ స్వామిని చూపించడం అనేది కూడా అది కూడా ఏదో ఒక ఉబలాటం ఉంది. ఆ ఉబలాటం కూడాను ఈ నవల బయటికి తీసుకొని రావడంతో తీరిపోయింది. కాబట్టి ఇక్కడికి మా మామ వచ్చినాడు కర్నూలు నుంచి.